మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ప్రభు యొద్దకు రాని వారి విషయం నువ్వేం చేస్తున్నావు? అసహ్యపడుతున్నావు, ఈసడించుకుంటున్నావు. ఈసరి వాళ్ళంటే నీకు అయిష్టం, వాళ్ళలో ఫలాని దోషం ఉంది, వాళ్ళు ఇట్లున్నారు, అందుకే నువ్వు అంటే ప్రభువుని ఎరగక మునుపు నువ్వు ఎట్లలేవు. ఒకవేళ ఎరిగిన తర్వాత కూడా లేవా ఇవి? నీలో ఎన్ని లేవు, నాలో ఎన్ని లేవు, మనలో ఎన్ని లేవు? పాపములు కడుగుతాడు, కాళ్ళు కడుగుతాడు, నీ దేహాన్ని కడుగుతాడు. దేవాది దేవుడు ఈ స్థితిలో అందుకొరకే అన్నాడు, క్రీస్తు యేసునకు కలిగి నీ మనస్సు మీరును కలిగి ఉండుడి. రక్షణ పొందిన నీవు, ప్రభువుని అంగీకరించిన నీవు ఎవరిని మహిమపరుస్తూ బ్రతుకుతున్నావు? నిన్ను పిలిచింది దేని కొరకు? కక్ష సాధింపు చేసుకోవడానికి కాదు, పగను కలిగి ఉండడానికి కాదు, ద్వేషం కలిగి ఉండడానికి కాదు, గర్వంగా జీవించడానికి కాదు.